11వ అధ్యాయం. వారు ఒకరినొకరు ఎంతగా ప్రేమించుకున్నారో. క్రీస్తును ప్రకటించుట వట్టి మాటలు కాదు, వట్టి క్రియలు కాదు, మన జీవితంలో అంతర్భాగం. ప్రశాంతంగా నవ్వడమా? ప్రకాశమానమైన ముఖమా? అబ్బే కాదు. ఇందాక నువ్వు నన్ను గేలి చేసినప్పుడు ఆయన సన్నిధిని నేను ఎంతగానో అనుభవించాను. నీవెంతో లోతుల్లో ఉన్నావు, నీవెన్నో సత్యాలు నేర్పించావు. అవి నాకెంతగా అర్థమయ్యాయో తెలీదు గాని ఒకటి మాత్రం తెలుసు, నువ్వు వచ్చావంటే క్రీస్తు వచ్చినట్లు అనిపిస్తుంది. నీ కళ్ళ ద్వారా ఆయన నాతో మాట్లాడుతున్నాడు. నీ గుండెల్లో నుంచి ఆయన ప్రేమ ప్రవహిస్తోంది. నా దృష్టి మందగిల్లే వరకు నిన్ను చూస్తాను. ఆ తర్వాత క్రీస్తు కనిపిస్తాడు. ఆది క్రైస్తవులను గమనించి వారి శత్రువులు ఈ క్రైస్తవులు ఒకరినొకరు ఎలా ప్రేమించుకుంటున్నారో చూడండి, ఒకరి కొరకు ఒకరు చావడానికి ఎలా సిద్ధంగా ఉన్నారో చూడండి అనేవారు. చైనాలోని క్రీస్తు పనిలో కావలసినంత అత్యంత విప్లవాత్మకమైన ఆయుధం మరేదీ కాదు, ప్రేమే. ఈ 19, 20 దశాబ్దాల మిషనరీలు ఈ సంగతి గ్రహించారు. వారి సేవ వల్ల మారుమనసు పొందినవారు కూడా ఇదే గ్రహించారు. మిషనరీలు వెళ్లిపోయిన తరువాత వారు చేసిన ప్రసంగాలు మరుగున పడ్డాయి. వారు రచించిన పుస్తకాలు పోయాయి. సంఘాలు సంక్షేమ కార్యాలయాలుగా మారిపోయాయి. ఈ విధంగా వారు చేసినదంతా కనుమరుగైపోయినప్పటికీ వారు చూపిన ప్రేమ మాత్రం మరువలేకపోయారు. ఈ రకమైన జ్ఞాపకం వచ్చినప్పుడు మనస్సు ఎంతో నెమ్మదిగా ఉంటుంది. కొంతమంది మిషనరీ వారు ఎప్పుడూ అసంతృప్తితో బాధపడేవారు. దానికి కారణం వారి నిరుత్సాహమే. అది సహజంగా మిషనరీల లక్షణం కాదు. మొత్తం మీద అంతా ప్రేమపూర్వకమైన క్రీస్తు రాయబారులు. వైద్య కళాశాలలోని 3వ సంవత్సరంలో ఒక నూతన శాసనం అమల్లోకి వచ్చింది. ఎవరైనా అడిగితేనే కానీ క్రైస్తవులు ఎవరు తమ విశ్వాసాన్ని గురించి ఎవరితో ముచ్చటించరాదని. ఆ విధంగా ఎవరైనా అడగడం అన్నది చాలా అరుదు. కారణం భయం. క్రీస్తును గురించి చెప్పటం అంటే విప్లవం లేవనెత్తినట్లే లెక్క. నాస్తికుడు క్రీస్తును గురించి అడిగితే వాని మతి భ్రమించిందనేవారు. అందుచేత ఎవరూ ధైర్యంగా ముందుకు వచ్చేవారు కారు. అప్పుడు మిషనరీల ప్రేమ నా గుర్తుకు వచ్చింది. ఈ రకమైన శాసనం మమ్మల్ని చాలా కలవరపరిచి నిద్ర లేకుండా చేసింది. కోలుకుంటానికి కొన్ని రోజులు పట్టింది. ఆ తరువాత మానసిక ఒత్తిడి నుండి బయటపడి కర్తవ్యాన్ని ఆలోచించాము. మా నోళ్లు మూయబడి ఉన్నాయి. కొత్తగా వచ్చిన మిషనరీలు భాష రాక ఏ విధంగా మాట్లాడలేరో మేము అదే రీతిగా ఉన్నాం. భాష లేకపోయినా వారు ప్రేమ, సేవ, ప్రార్థన, స్నేహం మొదలైన వాటిని సువార్త ప్రకటనకు ఆయుధాలుగా వాడుకున్నారు. ఈ పరిస్థితుల్లో మేము చేయాల్సింది అంతే. యేసు ఈ లోకంలో సేవ చేసినప్పుడు సమృద్ధి అయిన ప్రేమను పూర్తిగా చూపించేవాడు.
మా స్వంత ప్రేమ రోగిష్టిది. అయినా మేము ఒక పరిశోధన చేయబోతున్నాము. అదేమంటే జీవిత గలిబిలిలోనూ బండి చక్రంలా దొర్లుతూ వచ్చే యథావిధి కార్యక్రమాల రద్దీలో కూడా ప్రతిరోజు ప్రేమ, సేవ, స్నేహభావాల ప్రకటనకు చాలా అవకాశాలు వస్తున్నాయి. చీహు అను కమ్యూనిస్టు యూత్ లీగ్ సభ్యుని గురించి నేను చెప్పాను. అతడు నాలాగే పీడియాట్రిక్స్ స్పెషలైజేషన్ తీసుకున్నాడు. మా ఇద్దరినీ కలిసి చదవమన్నారు. నా ఆలోచనలను అదుపులో ఉంచడానికి, నా కార్యక్రమాలను ఒక కంట కనిపెట్టడానికి ఈ రకంగా ఏర్పాటు చేశారు. నేను ఏం చేసినా, ఎక్కడికి వెళ్ళినా పాపం ఇతడు నన్ను కనిపెట్టుకుని ఉండాలి. ఇది అతనికి గొప్ప భారమే. కానీ ఒకరి చేత అప్పగించబడ్డవాడుగా ఉండడం కంటే అప్పగించేవాడుగా ఉండడం మంచిది అనుకున్నాడు. అతని మీద నేనేమీ సనుక్కోలేదు. స్వాభావికంగా అతడు విరోధి కాడు. నా నోట్సు ఇతడు అడిగి తీసుకుంటూ ఉండేవాడు. అందుచేత నా గురించి ఎక్కువ ఏమీ చెప్పేవాడు కాదు కాబోలు. రేపు మనం పిల్లల హాస్పిటల్లో పని ప్రారంభించాలి అని గొప్ప ఆసక్తిగా అన్నాడు. మేము ప్రాక్టికల్స్ మొదలు పెట్టాల్సిన సమయం వచ్చింది. అందుచేత పాఠాలు వినడం, వ్రాయడం, అర్థం చేసుకోవడం వంటి పనులు ఇక ఉండవు. ఈ విధంగా మృతదేహాల మీద ఆటోప్సిస్ చేసి చేసి విసిగెత్తిన మాకు కొంత మార్పు ఉంటుంది. పిల్లల వార్డులో నేను పనిచేస్తుండగా నాలో చాలా జాలి పొంగి పొర్లింది. వీరిలో కొందరు చాలా బలహీనంగా, బెంగగా, కొందరు హుషారుగా, మరికొందరు బిడ్డలు తమ బాధలు అక్కరలు బయటకు చెప్పుకోలేని పసివారుగా ఉన్నారు. కానీ నేను నా ఉద్రేకాన్ని స్వాధీనపరచుకోవాల్సి ఉంది. ఆ పిల్లల మధ్య నడుస్తూ ఇది నా స్పెషలైజేషన్ కదా అనుకున్నాను. ఈ ధ్యాసలో నేను రోగుల మధ్య ఏ రకంగా ప్రవర్తించవలసిందో కూడా మర్చిపోయాను. మిగిలిన వైద్య విద్యార్థులతో కలిసి మా ప్రొఫెసర్ గారు రోగ లక్షణాల గురించి చెప్పే విషయాలు, డయాగ్నోసిస్, ఎక్స్రే మొదలైన అంశాలు నేర్చుకుంటున్నాను ఇప్పుడు. కానీ నా తండ్రి నన్ను చూచి ఉంటే ఎంత బాగుండే, ఎంత సంబరపడేవాడో. మేమంతా భోజనానికి నర్సులతో, గుమ్మస్తాలతో, టెక్నీషియన్లతో, విద్యార్థులతో కలిసి క్యూలో నిల్చున్నాము. నా ముందున్న ఒక అమ్మాయి నన్ను ఎక్కడో కలుసుకున్నట్లుగా నా వంక చూసింది. నేను మటుకు గుర్తుపట్టలేదు. ఆమె చూపులు, శుభ్రత, అమాయకత్వము నన్ను ఇట్టే ఆకర్షించాయి. ఆమె నవ్వింది. అప్పుడు ఆమె ముఖము ప్రకాశించింది. నీవు తప్పక ఒక క్రైస్తవురాలువై ఉంటావు అని ఎంతో ఆప్యాయంగా నాతో అన్నది. నాతో మెల్లగా మాట్లాడింది. అయినా తనలోని ప్రేమను మట్టుకు దాచుకోలేకపోయింది. ఆమెలోని అమాయకత్వం, నిష్కపటంతో కూడిన సహవాసం వల్ల కలిగే ఆనందం నన్ను ఇట్లే ఆకట్టుకున్నందున నేను తలూపుతూ నీవు కూడా క్రైస్తవురాలువే అన్నమాట అన్నాను. చిహు నా వెనకే ఉన్నాడు. ముఖం అటు తిప్పుకున్నాడు. కానీ నా మాటలు శ్రద్ధగా వింటున్నాడు. ఇంతవరకు చెప్పడానికి ఏమీ లేదే అని బాధపడకుండా ఇది అనుకోనని రీతిగా అతనికి అవకాశం వచ్చింది. ఆమె అయితే నాకు మరీ దగ్గరగా వచ్చింది. నీవు విద్యార్థివా? నా పేరు ఫెయిత్. నేను ఉద్యోగం చేస్తున్నాను. నీకు భోజనం కొనిపెట్టనా అంది. హాస్పిటల్ ఉద్యోగులకు జీతాలు తక్కువగా ఉంటాయని నాకు తెలుసు కనుక వద్దు అందామనుకున్నాను. కానీ నాకు స్నేహితులు కావాలి కనుక నీవు చాలా దయగలిగిన దానవు. కానీ నా భోజన టికెట్తో మరి ఒకసారి నీవు భోజనం చేయాలి అన్నాను. మనం మరలా కలిసి భోజనం చేయవచ్చు, కానీ నేను నీకు భోజనం ఇస్తున్నానన్న రుణాన్ని మట్టుకు తీర్చవద్దు అంది. ఎందుకంటే నేను ఉద్యోగం చేస్తున్నాను కదా అంది. భోజన బల్ల వద్ద మేము కూర్చుని ఉండగా చీహుని ఆమెకు పరిచయం చేశాను. తిరిగి అతడు మర్యాదగా పలకరించాడు. ఫెయిత్ ల్యాబ్లో పనిచేస్తుంది. ఒక్క నిమిషంలో మేము పాత స్నేహితులమైపోయాము. క్రైస్తవ ప్రేమ మమ్మల్ని కలుపుతున్నది. అనేక కట్టుబాట్లలో కూడా మాకు బలాన్నిచ్చింది. మరుసటి రోజు మరలా మేము కలిసి భోజన ఏర్పాటు పెట్టుకున్నాము. ఆ రాత్రి పిల్లలందరూ పడకలపైన సర్దుకుని నిద్రపోయిన తరువాత నేను, చీహు మాకివ్వబడిన చిన్న గదిలో కూర్చుని రికార్డు రాయడం మొదలుపెట్టాము. ఆ వేళ మేము చాలా పనిచేశాము. ప్రతి పిల్లవానిని పరీక్షించడం, ఇటు అటు తిరగడం మొదలైన పనుల చేత అలసిపోయాం. ఈ సమయంలో మామూలుగా ప్రపంచంలో మిగిలిన హాస్పిటల్లో ఎలా ఉంటుందో ఇక్కడ అలాగే ఉంది. స్టాఫ్ ఇటు అటు తిరుగుతున్నారు. నెమ్మది లేని రోగి మెదులుతున్నాడు. బెడ్ పెయిన్ గురించి మరొకడు గంట కొడుతున్నాడు. మొత్తానికి కొంత నెమ్మదిగానే ఉన్నదనే చెప్పాలి. కొద్ది దూరంలో మట్టుకు ఒక అబ్బాయి మూలుగుతున్నాడు. మేము మధ్యరాత్రి వరకు రాత్రి డ్యూటీ చేస్తున్న నర్సు చేతి కింద పనిచేయాల్సిందే. ఆ తరువాత మాత్రమే కాలేజీకి వెళ్ళగలం. నాకు ఎంతో అలసటగా ఉంది. చీహు మాత్రం చాలా చక్కగా వ్రాసుకుంటున్నాడు. కానీ నేను మాత్రం నోట్స్ తెరవలేనంత బలహీనంగా ఉన్నాను. నా గౌను కుడి చేతి వైపు ఉన్న జేబులో చైనా భాషలోని కొత్త నిబంధన ఉంది. చీహు, నేను బైబిల్ చదువుకుంటే నీకు అభ్యంతరమా అన్నాను. నేను చాలా తృష్ణగొని ఉన్నానని గమనించాడు. పర్వాలేదు, చదువుకో అని మర్యాదగా అన్నాడు. మొదటి యోహాను పత్రిక నేను కంఠస్థం చేస్తున్నాను. అక్కడే నేను పెట్టిన గుర్తు రిబ్బన్ ఉంది. వాక్యంలోని మాధుర్యం నన్ను నెమ్మదిపరిచింది. జీవవాక్యమును గురించినది. ఆది నుండి ఏది ఉండెనో, మేము ఏది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియచేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి వద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడాను ఉన్నది. మొదటి యోహాను మొదటి అధ్యాయం 1 నుంచి 4 వచనములు. ఈ రకంగా నెమ్మదిగా చదువుకుంటూ 4వ అధ్యాయం 19వ వచనం వరకు వచ్చాను. ఆయనే మొదట మనల్ని ప్రేమించెను కనుక మనము ప్రేమించుచున్నాము. ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల వాడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమించని వాడు తను చూడని దేవుని ప్రేమించలేడు. దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుణ్ణి కూడా ప్రేమించవలెనను ఆజ్ఞను మనము ఆయన వలన పొంది ఉన్నాము. మొదటి యోహాను 4వ అధ్యాయం 19 నుంచి 21వ వచనం.
హాస్పిటల్లో మరల శబ్దం ప్రారంభమైంది. నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను. నా మనస్సు ఏమి మాట్లాడాలో గుర్తు చేసింది. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారు తన సహోదరుని ప్రేమిస్తారు. చీహు కూడా తన పుస్తకాన్ని ఓ నిట్టూర్పుతో మూసేశాడు. అతడు కూడా రోజంతా అలసిపోయాడు. నేను అతని వంక చూశాను. చైనా సిద్ధాంతాలు తానిప్పుడు చెప్తాడేమోనని ఊహించాను. పూర్తయిందా అని అడిగాను. సాధారణంగా మేము మాండేరిన్ భాషలో మాట్లాడేవారము. ఇప్పుడు షాంఘై మాటల కోసం తడబడుతున్నాడు. నేను చదువుతున్న విషయం ఏమిటో తెలియక ఎందుకు క్రైస్తవులు ఒకరినొకరు ఎక్కువగా ప్రేమించుకుంటారు అని ప్రశ్నించాడు. మేమా? ఎందుకలా అడిగావు అని మోగబోయి తిరిగి ప్రశ్నించాను. నేను గమనించాను. ఉదాహరణగా మధ్యాహ్న భోజన వేళ ఫెయిత్తో నీకు పరిచయం లేనప్పటికీ నీకు భోజనం కొనిపెట్టింది. మీరిద్దరూ మాట్లాడుకున్నారు. మీరిద్దరి మధ్య ఉన్న సంతోషము, ఒకరినొకరు అర్థం చేసుకునే స్వభావం నేను గమనించాను. నేను చెప్పిన మాటలన్నీ అతడు వ్రాసేస్తాడేమోనన్న భయం నాలో కలిగింది. అతని మనస్సును అర్థం చేసుకునే జ్ఞానం నాకిమ్మని దేవుణ్ణి ప్రార్థించాను. నీవు అడిగింది చెప్తాను, కానీ నేను చెప్పిందంతా బయట పెట్టను అని నాకు నీవు వాగ్దానం చెయ్యాలి అని నేనన్నాను. వెంటనే నా మాటలు నాకే విచారం కలిగించాయి. పేతురు, నీవు ఆయన శిష్యుడవు కావా అన్న మాటలు గుర్తుకొచ్చాయి. నేను చెప్పినదంతా ఎవరితోనూ చెప్పవు కదా అని నేను అడగడంలో నా విశ్వాస శూన్యత కనిపించింది. నా వంక దీర్ఘంగా చూసి నీకేమీ భయం లేదన్నాడు. నా వ్రేలు మట్టుకు ఇంకా 4వ అధ్యాయం 19వ వచనం మీదే ఉంది. అయితే మనల్ని మొదటగా ప్రేమించెను, ఆయనే మొదటగా మనల్ని ప్రేమించెను గనుక మనమును ప్రేమించుచున్నాము. ఇది చదువుతావా అని అడిగాను. నేను దానిని కంఠస్థం చేస్తున్నాను అన్నాను. మెండరిన్ భాషలో ఆ వచనాన్ని గట్టిగా చదివాడు, కానీ అర్థం కాలేదు. మళ్ళీ చదివాడు. మొదటిగా ఆయన మనల్ని ప్రేమించెను అను మాటకు అర్థం ఏమిటి అని అడిగాడు. నాకు చాలా ధైర్యం వచ్చింది. నేను ఈ సంగతంతా వివరించే వరకు రాత్రి డ్యూటీ నర్స్ రాకుండా ఉంటే మంచిది, పిల్లలు ఏడవకుండా ఉంటే మంచిది అనుకున్నాను. యేసుని గురించి చెప్పడానికి అవకాశం దొరికింది. ఎవరునూ మమ్మను ఆటంకపరచకూడదు. ఈ విధంగా దేవుని శక్తిని ఆశ్రయించాను. రహస్యమందు దాచబడి ఉన్న దేవుని జ్ఞానమును గురించి నేను విపులంగా వివరించాను. ఆ రోజుల్లో దేశాధికారులు దానిని గ్రహించుకోలేదు. ఆ విధంగా గ్రహించి ఉంటే ప్రభువును సిలువ వేసి ఉండేవారు కాదు. క్రీస్తు ఎందుకు చనిపోయాడు అని చీహు అడిగాడు. పరిశుద్ధాత్మ ఆత్మీయ సత్యం గ్రహించేలా సహాయం చేస్తున్నాడు. పాప పరిహారానికి జంతువుల రక్తం చిందించేవారు అన్న పాత నిబంధన విషయం చెప్పాను. సువార్త చెప్పడానికి ఇంత మంచి తరుణం నాకు ఇంతకు ముందెప్పుడు దొరకలేదు. నశించు వారికి క్రీస్తుని గురించిన సువార్త వెర్రితనంగా ఉన్నది. మనకైతే అది దేవుని శక్తి అయి ఉన్నది. నాకు సువార్త చెప్పడంలో అనుభవం లేకపోయినా ఎలాగో చెప్పగలిగాను. అందుకేనా క్రైస్తవులు ఒకరినొకరు ప్రేమించుకుంటారు?
అని గట్టిగా అడిగాడు. అప్పుడు నేను ఈ పత్రికలోని ముఖ్యమైన 3 విషయాలు అతనికి చెప్పాను. దేవుని వలన పుట్టినవారు 5వ అధ్యాయం 1వ వచనంలో ఉన్నట్లు విశ్వాసం ఉంచుతారు. 3వ అధ్యాయం 9వ వచనంలో ఉన్నట్లు విధేయత చూపిస్తారు. 4వ అధ్యాయం 7వ వచనంలో ఉన్నట్లు ప్రేమిస్తారు. ప్రతివాడు స్వార్థపరుడు, దయలేనివాడు, నీచుడు అయ్యుండగా దేవుని ప్రేమ మనల్ని నూతన సృష్టిగా చేస్తుంది అని చెప్పాను. చీహు నా వంక ఆలోచనగా చూస్తున్నాడు. వాతావరణం నెమ్మదిగా ఉంది. నేను మాట్లాడడం మానేశాను. నా ఆతృత కొద్దీ నేను అతన్ని తికమకలు చేశానేమో అనుకున్నాను. ఇప్పుడు దేవుడు మాట్లాడడానికి ఆయనకు అవకాశం ఇచ్చాను. అంతలో ఒక నర్స్ కనిపించింది. నేను ఎవరిని ప్రేమించలేను. ప్రతివారిని ద్వేషించి అవమానిస్తాను. నన్ను చూస్తే నాకే అసహ్యమైపోతుంది. 5 సంవత్సరాలుగా నేను యూత్ లీగ్ మెంబర్ని. మేము ఒకరినొకరు ప్రేమించుకోము, నమ్మము, నటన మట్టుకు కనిపిస్తుంది అన్నాడు. అతడు చెప్పడం బహుశా ఆలోచించకుండానే, భవిష్యత్ ఊహించకుండానే చెప్పి ఉంటాడు. రాత్రి నర్సు సమయానికి వచ్చింది. మమ్మల్ని చూస్తూ ఇది అర్ధరాత్రి, మీరు వెళ్ళవచ్చు అని చెప్పింది. మా పుస్తకాలన్నీ సంచిలో పెట్టుకుని బయలుదేరాం. ఒక క్రొత్త దినం ప్రారంభమైంది. మీ సంచి పట్టుకోనా అని చీహు అడిగాడు. నేను క్రింద పడిపోయినంత ఆశ్చర్యమైంది. 18 నెలలు కాలేజీలో చదివిన తరువాత మొదటిసారిగా నాలాంటి అమ్మాయికి సహాయం చేసేవాడు కనిపించాడు. నా దగ్గరకు వచ్చి నా సంచి పట్టుకున్నాడు. మమ్మల్ని ఎవరైనా చూస్తారేమోనని భయపడి నా సంచి నేనే పట్టుకుంటాను, పర్వాలేదు, నిండా వందనాలు అని చెప్పాను. హాస్పిటల్ నుండి కాలేజీకి 7 నిమిషాలలో వెళ్ళవచ్చు. మేము నెమ్మదిగా ఉన్నాము. మంచి గాలి ఉంది. క్రైస్తవులు కలిగి ఉండే ఈ ప్రేమను గురించి నాకు ఇంకా వివరించగలవా అని అడగడంతో మరలా సంభాషణ ప్రారంభమైంది. ఒక వీధి దీపం క్రింద నిలబడ్డాము. ఫెయిత్ లాగా నీలాగా ఈ రకమైన ప్రేమ కలిగి ద్వేషాన్ని విడిచిపెట్టి నేను కూడా క్రైస్తవుడుగా ఉండగలనా అని అడిగాడు. మేము భోజనానికి వరుసలో నిలబడినప్పుడు ఫెయిత్ చూపించిన ప్రేమ ఇతనిని ఆకర్షించింది. మేము అంతకు ముందు కలుసుకోనప్పటికీ ఆత్మీయంగా మేము ఒకటే కదా. ఒక పూట భోజనపు టిక్కెట్టు చిన్న ఆవగింజల ఇతనిలో గొప్ప ఆశ పుట్టించింది. చీహు, నీవు ఇప్పుడు క్రైస్తవుడుగా మారగలవు, నీతో ప్రార్థన చేస్తాను అన్నాను. ఆ వీధిలో నేను నిలబడి ఆ మృదువైన గాలిలో కళ్ళు మూసుకుని నేను పలికిన మాటలని తాను పలుకుతూ తన పాపాలను ఒప్పుకుంటూ ప్రార్థించాడు. పాపాలు క్షమించి దేవుని కుమారునిగా చేసుకోమని అడిగాడు. ఈ పరిమళ వాసన పరలోకానికి ఎగిసిపోతూ ఉంది. కళ్ళు విప్పి ఒకరినొకరం చూసుకున్నాము. ఇది నటన కాదు అన్నాడు. నాకు ఏ విధమైన అనుమానం కలగలేదు. నీ గురించి నేను ప్రార్థిస్తూ ఉంటానని చెప్పాను. చెప్పలేని ఆనందంతో గుడ్ నైట్ చెప్పాను.
మిగిలిన వారు కూడా ప్రార్థన చేస్తారు అన్నాను. చీహుకి ఆ ప్రార్థనలు ఎంతో అవసరం. ఒకప్పుడు తానే క్రైస్తవులను అప్పగించేవాడు. ఇప్పుడు అప్పగించబడేవాడుగా ఉన్నాడు. కమ్యూనిస్ట్ యూత్ లీగ్ నుండి అతన్ని తప్పించారు. తన తప్పును ఒప్పుకోవడానికి, కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని అలవర్చుకోవడానికి అతన్ని కాలేజీలో ఉంచేశారు. అయినప్పటికీ క్రీస్తుకు నమ్మకంగా ఉన్నాడు. నేను చైనా వదిలిపెట్టిన తరువాత అతడు ఫెయిత్ను వివాహం చేసుకున్నాడు. ప్రార్థన. మా చిన్న ప్రేమను నీ తేజస్సుచే అభివృద్ధిపరచుము. అటువంటి వెలుగురేఖను మనుష్య ఆత్మలలో వెలిగించుము. మా ప్రేమ ద్వారా ప్రపంచంలోని ద్వేషమును దహించుము. నీ నిత్య నామమును ప్రేమించి నమస్కరించుదుముగాక. ఒక పురాతన పాట నుండి. ఆమెన్.